మూడుముళ్ల బంధం episode 534. Hello friends, story అంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి విరాస్ వైపు చూస్తూ, అంటే ఇప్పుడప్పుడే నువ్వు ఇండియాకి రావా అని అడుగుతుంది. లేదు వైషు, మీరెప్పుడు వెళ్తున్నారు ఇండియాకి అని అడగగానే, ఇంకొక 2 డేస్లో ఇండియాకి వెళ్ళిపోతాం, మేము వచ్చేసామని రిత్విక్ అమృతకి పెళ్ళైన తర్వాత రిసెప్షన్ కూడా పెట్టలేదు, అందుకే మేము ఇండియాకి వెళ్ళాలి అని వైష్ణవి చెప్పగానే, సరే అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వంశీని అప్పుడప్పుడు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి కాసేపు అబ్జర్వేషన్లో ఉంచండి, తన హెల్త్కి ఎటువంటి ప్రాబ్లం లేదని జాన్ చెప్పాడు, కానీ కొన్ని రోజులు తను అబ్జర్వేషన్లో ఉంటే మంచిది అని నా ఒపీనియన్ అని విరాజ్ చెప్పగానే, విక్రమ్ కూడా నిన్న అదే చెప్పాడు, తప్పకుండా వంశీ అన్నీని జాగ్రత్తగా చూసుకుంటాము అని వైష్ణవి వసుధార వైపు తిరిగి, నువ్వు మాతో పాటు ఇండియాకి వచ్చేస్తావా లేకపోతే ఇక్కడే ఉంటావా అని వైష్ణవి అడగగానే విరాజ్ వైష్ణవి వైపు షాక్గా చూస్తాడు. వసుధారికి ఏం చెప్పాలో అర్థం కాక అది అని అంటూ విరాజ్ వైపు చూస్తుంది. విక్రమ్ విరాజ్ వైపు చూసి, అవును విరాజ్, తనని ఇండియాకి పంపించు, తన ఆఫీస్ మానేసి చాలా డేస్ అయింది కదా, అక్కడ చాలా వర్క్ పెండింగ్ పడింది, నేను కూడా నీతో ఇదే విషయం మాట్లాడాలని అనుకున్నాను, అన్ని బ్రాంచెస్కి సంబంధించి శాలరీ ప్రాసెస్ అనేది వస్తారే కదా చేయాలి, అందులోనూ ఇంకొక 5 డేస్లో మంత్ ఎండ్ వస్తుంది, తను ఆ టైంకి ఆఫీస్లో ఉండాలి అని చెప్పగానే విరాజ్ ఆలోచనలో పడతాడు. వసుధారికైతే విరాస్ని వదిలి అస్సలు వెళ్ళాలని అనిపించదు. కానీ తను విక్రమాదిత్య దగ్గర ఇంకా వర్క్ చేస్తూ ఉండడం వలన విక్రమ్ మాటని కాదనలేక అలాగే మౌనంగా ఉండిపోతుంది. విరాజ్ ఒకసారి వసుధార వైపు చూస్తాడు. తన ఫేస్ డల్గా ఉండడం గమనించి, నేను ఈవినింగ్లోగా ఏ విషయం అనేది చెప్తాను విక్రమ్, తనక్కడ ఒంటరిగా అని విరాజ్ అంటుంటే, తను ఒంటరిగా ఎందుకుంటుంది విరాజ్, నేను విక్రమ్ అక్కడే ఉంటాం కదా, నువ్విక్కడ కంపెనీ వర్క్ త్వరగా చూసుకుని ఇండియాకి వచ్చేసే, అప్పటి వరకు వసుధారని మేము జాగ్రత్తగా చూసుకుంటాము, వాళ్ళ అమ్మమ్మ గారు కూడా ఒక్కరే ఉన్నారు కదా అని వైష్ణవి అనగానే విరాజ్ కొన్ని నిమిషాలు ఆలోచించి విక్రమ్ని చూసి, సరే విక్రమ్, ఇంకా 2 డేస్ టైం ఉంది కదా, తను మీతో పాటు వస్తుంది, నేనిక్కడ వర్క్ కంప్లీట్ చేసుకుని నేను కూడా త్వరగా రావడానికి ట్రై చేస్తాను, మళ్ళీ అమెరికా ఇప్పుడప్పుడే రాను కదా, ఇక్కడ ఆఫీస్ వర్క్ చూడాలి, అలాగే నేను ఆస్ట్రేలియా కూడా వెళ్ళాల్సి ఉంది, అక్కడ కంపెనీ ఇష్యూస్ అన్నీ క్లియర్ చేసి నేను ఇండియాకి వస్తాను, నేను వచ్చే వరకు వసుధాన్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పగానే అప్పటికే వసుధార కళ్ళలో నుండి కన్నీళ్ళు వస్తుంటే ముగ్గురికి కనిపించకుండా తన కన్నీళ్ళని తుడుచుకుని నార్మల్గా ఉంటుంది.
నువ్వేమీ భయపడకు విరాజ్, మేమున్నాం కదా, వసుధారని జాగ్రత్తగా చూసుకుంటాము సరేనా అని విక్రమ్ చెప్పగానే ఓకే అని డల్గా అంటాడు విరాజ్. తనకి వసుధారని ఇండియాకి పంపించడం అస్సలు ఇష్టం లేదు. కానీ తను కూడా ఇక్కడ ఆఫీస్కి వెళ్ళినా కూడా వసుధార ఇంటి దగ్గరగా ఒంటరిగా ఉండాలని, అందులోనూ మళ్ళీ ఆస్ట్రేలియా కూడా వెళ్ళాలి కాబట్టి ఇంకా తప్పని పరిస్థితుల్లో విక్రమ్ వాళ్ళతో పంపించడానికి ఒప్పుకుంటాడు. సరే అయితే మేము ఇండియాకి వెళ్ళేటప్పుడు నీకు చెప్తాను, అప్పుడు వస్తాన్ని తీసుకోవద్దు కానీ సరేనా అని వైష్ణవి అనగానే ఓకేని అంటాడు విరాజ్. వైష్ణవి ఒకసారి టైం చూస్తుంది. అప్పటికే టైం 11 అవుతుంది. సరే అయితే ఇంక మేము స్టార్ట్ అవుతాము అని వైష్ణవి అంటుంటే, అదేంటి లంచ్ చేసి బయలుదేరండి అని చెప్పగానే ఇంకా వైష్ణవి నో అని చెప్పలేకపోతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ అయ్యేసరికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. వసుధార ఫేస్ మాత్రం చాలా డల్గా ఉంటుంది. అలా నలుగురు కూడా తమ లంచ్ని కంప్లీట్ చేస్తారు. తర్వాత నలుగురు హాల్లో కూర్చుంటారు. విక్రమ్ వసుధారతో ఆఫీస్ విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా తర్వాత విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా విరాస్కి బాయ్ చెప్పి అక్కడి నుండి వంశీ హాస్పిటల్కి వెళ్ళిపోతారు. వసుధార విరాస్ వైపు చూడకుండా అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. విరాస్ డల్గా అలాగే సోఫాలో కూర్చుంటాడు. విలియమ్స్ విరాస్ దగ్గరికి వచ్చి, సార్ ఇంకొక 2 డేస్లో ఆఫీస్లో మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పారు కదా, ఆల్రెడీ ఆఫీస్లో ఇన్ఫామ్ చేశాను అందరికీ అని చెప్పగానే ఓకే అని అంటాడు విరాస్. ఇంకా విరాస్ డల్గా ఉండడం వలన విలియమ్స్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విరాస్ ల్యాప్టాప్ ఓపెన్ చేసి తను ఒకసారి తన షెడ్యూల్ని ప్రిపేర్ చేసుకుంటాడు. ఏ రోజు ఎవరిని మీట్ అవ్వాలి, ఎక్కడికి వెళ్ళాలి, మొత్తం టోటల్ షెడ్యూల్ ప్రిపేర్ చేసుకుని చూడగానే తనకింకా ఇండియాకి వెళ్ళడానికి 1 వీక్ టైం పట్టేటట్టు షెడ్యూల్ ప్రిపేర్ అవుతుంది. అది చూసి వసు ఇంకొక 2 డేస్లో ఇండియాకి వెళ్తుంది అంటే నేను తను వెళ్ళిన తర్వాత 5 డేస్కి ఇండియాకి వెళ్తాను. ఈ 5 డేస్ కూడా విక్రమ్ వాళ్ళని వస్తాన్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్తే సరిపోతుంది. తను కూడా నిన్న ఇండియాకి వెళ్ళిపోదామని అడిగింది. అంటే తనకి ఇక్కడ నచ్చలేదనే కదా. మళ్ళీ నేను అడుగుతున్నానని తను నన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇక్కడే ఉంటాను అని చెప్పినట్టుంది. ఎలాగైతేనే ఇంకొక 2 డేస్ వసు ఇక్కడే ఉంటుంది. ఇంతలో నా షెడ్యూల్ ఏమన్నా మారుతుందేమో చూడాలి అని ఒకసారి హాల్ మొత్తం చూస్తాడు. తనకెక్కడ వస్తారా కనిపించకపోయేసరికి ఇదేంటి వసు ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ వసు రూమ్ వైపుకి అడుగులు వేస్తాడు. వసుధార తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా రెస్ట్ రూమ్కి వెళ్తుంది. తనకి విరాస్ని వదిలి వెళ్ళాలంటే చాలా ఏడుపొస్తుంది. అలాగే చాలాసేపు రెస్ట్ రూమ్లోనే ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో విరాస్ వసు రూమ్లోకి వచ్చి వసు ఎక్కడ కనిపించకపోయేసరికి వసుధార అని పిలుస్తాడు.
వెంటనే వస్తారా విరాజ్ పిలుపుకి తను ఫేస్ వాష్ చేసుకుని రెస్ట్ రూమ్ నుండి బయటకు వచ్చి విరాజ్ వైపు చూస్తుంది. ఏమైంది అని విరాజ్ అడగగానే ఏమీ లేదు అని మౌనంగా తలూపుతుంది వసుధార. విరాజ్ వసుధార చేతిని పట్టుకుని బెడ్పై కూర్చోబెట్టి తను కూడా పక్కన కూర్చుని, నీకు వైష్ణవి వాళ్ళతో వెళ్ళడం ఇష్టమే కదా, నువ్వెందుకో ఇక్కడ కొంచెం ఇబ్బంది పడుతున్నావని అనిపిస్తుంది. నిన్న కూడా అడిగావు కదా మనం ఇండియాకి ఎప్పుడు వెళ్ళిపోదామని. నువ్వు నా గురించి ఆలోచించకు వసు, ఇక్కడ నీకు కొత్తగా అనిపిస్తుంది అనుకుంటా, నీకు అలవాటు లేదు కదా, అందుకే నేను మళ్ళీ బాధపడతానేమోనని నువ్విక్కడ ఉండటం ఇష్టం లేకపోయినా నా గురించి ఉంటున్నావని నాకు నిన్నే అర్థమైంది. నువ్వు వైష్ణవి వాళ్ళతో ఇండియాకి వెళ్ళు, ఇంకొక 1 వీక్లో నేను కూడా ఇండియాకి వచ్చేస్తాను. మళ్ళీ అక్కడ న్యూ కంపెనీ ఓపెన్ అయితే మిగతా కంపెనీస్ చూసుకోవడానికి కుదరదురా. అలాగే ఒకసారి ఆర్ఫనేజ్కి వెళ్ళాలి, అక్కడ కూడా ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయేమో చూడాలి. ఆస్ట్రేలియా కూడా వెళ్ళాల్సిన పనుంది. ఇవన్నీ చూసుకోవడంలో నేను బిజీగా ఉంటాను. మళ్ళీ నువ్వు ఒక్కదానివే ప్యాలెస్లో ఉండాలి. అక్కడైతే అమ్మమ్మ ఇంకా వైష్ణవి విక్రమ్ ఉంటారు. నీకేదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే విక్రమ్కి కాల్ చేయి, లేదా వైషుకి కాల్ చేయి, సరేనా అని చెప్పగానే వసుధారికి విరాజ్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం ఉండదు. మళ్ళీ తనకి ఇష్టం లేదని చెబితే విరాజ్ ఇక్కడ వర్క్పై సరిగా కాన్సన్ట్రేషన్ చేయడని అనిపించి అప్పుడు ఇంకా విరాజ్ ఇండియాకి రావడానికి లేట్ అవుతుందని వసుధార బలవంతంగా తన కన్నీళ్ళని ఆపేసి, నేను ఇండియాకి వెళ్తాను, నాకు కూడా అమ్మమ్మని చూడాలని ఉంది అని చెప్పగానే విరాజ్ చిన్నగానే నవ్వి, తప్పకుండా, అయినా ఇంకా 2 డేస్ టైం ఉంది కదా, ఈ 2 డేస్ ఉంటావు కదా అని అనగానే వెంటనే వాసు విరాజ్ని హక్ చేసుకుని, 2 డేస్ కాదు విరాజ్ సార్, లైఫ్ లాంగ్ ఇక్కడే ఉండమని చెప్పినా ఉంటాను. నేను ఇండియాకి వెళ్ళిపోదామన్నది వంశీ అన్నయ్య గురించి అంతే తప్ప నాకు ఇక్కడ నచ్చక కాదు అని మనసులో అనుకుంటూ ఉంటాను అని నెమ్మదిగా చెప్తుంది. సరే అయితే నీకేమన్నా అమౌంట్ అవసరమైతే నేను కార్డు ఇచ్చాను కదా, అది యూజ్ చేయి సరేనా, నేను నీకు డైలీ కాల్ చేస్తూనే ఉంటాను అని చెప్పగానే సరే అని తల ఊపుతుంది వసుధార. సరే ఇంక నువ్వు రెస్ట్ తీసుకో, నాకు బయట చిన్న వర్క్ ఉంది, ఈవినింగ్లోగా వచ్చేస్తాను, నువ్వు పడుకో అని చెప్పగానే వస్తారా అలాగే అని అంటుంది. విరాజ్ చిన్నగా నవ్వి వసు తలపై ముద్దు పెట్టుకుని అక్కడి నుండి బయటకు వచ్చి విలియమ్స్తో కలిసి బయటికి వెళ్ళిపోతాడు. విరాజ్ వెళ్ళిపోయిన తర్వాత వస్తారికి మళ్ళీ ఏడుపాగదు. నాకు ఇండియాకి వెళ్ళడం ఇష్టం లేదు, మీతోనే ఉంటాను అని చెబితే మళ్ళీ మీరు ఇక్కడ వర్క్పై కాన్సన్ట్రేషన్ చేయలేరు విరాజ్ సార్, అందుకే నేను వైష్ణవి అక్క వాళ్ళతో ఇండియాకి వెళ్ళిపోతున్నాను, మీరు త్వరగా ఇండియాకి వచ్చేయాలి అని అనుకుంటూ అలాగే బాధపడుతూ నిద్రలోకి జారుకుంటుంది.
విరాజ్ కారులో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు నాకు వసుధారని ఇండియాకి పంపించడం ఇష్టం లేదు, అలా అని తనని ఇక్కడే ఉండి తనని ఇబ్బంది పెట్టడం కూడా ఇష్టం లేదు. త్వరగా ఇక్కడ వర్క్ కంప్లీట్ చేసుకోవాలి అని విలియమ్స్ వైపు చూసి వసుధారకి అక్కడ సెక్యూరిటీని అరేంజ్ చెయ్యి, తనకి ఎటువంటి ప్రాబ్లం రాకూడదు సరేనా అని చెప్పగానే ఓకే విరాజ్, నేను తప్పకుండా వసు మేడంకి ఇద్దరు సెక్యూరిటీని అరేంజ్ చేస్తాను, మేడం ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు మేడంని ఫాలో చేసేటట్టు పెడతాను అని చెప్పగానే సరే అని ఇంకా వసు ఆలోచన నుండి బయటకు వచ్చి ఆఫీస్ విషయాల గురించి విలియమ్స్తో మాట్లాడతాడు విరాజ్.